Hi friends, welcome to Suma channel. So ఈరోజు బేగం బజార్లో ఉన్నాం. బేగం బజార్లో టాప్స్ జుమ్కా ప్రైసెస్ వచ్చేసి 800 ఉన్నాయి, 280, 300, 500 ఇలా అయితే ఉన్నాయి. చైన్స్ కూడా ఉన్నాయి, లాకెట్ కూడా ఉన్నాయి. ఈ లాకెట్ ప్రైస్ వచ్చేసి 650 అన్నారు. చాలా బాగుంది కదా లాకెట్ అయితే. అక్కడ ఇవేమో వచ్చేసి నల్ల పూసలండి. దీని ప్రైస్ వచ్చేసి 800, ఇంకా 1000, 1100 అలా ఉన్నాయి. 2 లైన్స్ వస్తాయి నల్ల పూసలు, కింద లాకెట్ వచ్చేస్తుంది. సో చూడడానికి అయితే బాగానే ఉందండి. చూడండి ఒక మోడల్. సో అయితే ఇది వచ్చేసి పూసలు మనం ఇస్తే, పూసలు లాకెట్ మనం ఇస్తే వాళ్ళు ఇలా చైన్ తయారు చేసి ఇస్తారనమాట. సో అలా అని మేము అల్లిపించుకున్నాము పూసలు తీసుకొని, బ్లాక్ బీడ్స్. సో తను అంత ఈజీగా అల్లేసి ఇచ్చేసాడండి. మనమైతే చేయలేము ఆ వర్క్. వాళ్ళకి చిన్న చైన్స్ దొరుకుతాయి కదా అండి బీడ్స్వి, అలా కొనేసి ఒక లాకెట్ కొనేసి చైన్ అయితే ఇలా కస్టమైజ్ చేయించాము బ్లాక్ బీడ్స్ది. సో టోటల్ అమౌంట్ వచ్చేసి 900, ఓకే 900 చేంజ్ పడింది. అదే షాప్లో మనం కొంటే 1500 అలా చెప్తారు. సో ఒకటి బ్లాక్ బీడ్స్ చూసారు కదా, గ్రీన్ బీడ్స్ది 2 చైన్స్ అయితే కస్టమైజ్ చేసాము. ఈ చైన్ చేస్తున్నందుకు తను 200 ఛార్జ్ చేశాడు.
లాకెట్ తయారైపోయిందా?
లాస్ట్కి అయితే చైన్ అయితే రెడీ అయింది. చూసాను మరి ఇలా అన్నమాట. బీడ్స్ తెచ్చుకొని మనం కూడా ఇలా లాకెట్ తెచ్చుకొని ఇలా చైన్ అయితే రెడీ చేసుకోవచ్చు లో బడ్జెట్లో. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చైన్ అయితే రెడీ అయింది. Thank you for watching.